తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని విశ్వోదయ జూనియర్ కళాశాల ఆవరణలో ఓపెన్ జిమ్కు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ విచ్చేశారు. ఆయనకి స్థానిక నాయకులు, కార్యకర్తలు, కళాశాల అధ్యాపకులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఓపెన్ జిమ్కి శంకుస్థాపన చేశారు. కురుగుండ్ల మాట్లాడుతూ కళాశాల స్థలాలలో ఎవరైనా భవనాలు నిర్మిస్తే కూల్చివేస్తామని హెచ్చరించారు. 2009 కాంగ్రెస్ ప్రభుత్వంలో విద్యార్థులకు ఉపయోగపడే కళాశాల ప్రాంగణం వేలంపాట ద్వారా విక్రయించడం దారుణమన్నారు. ఇక్కడ కట్టడాలు నిర్మిస్తే జేసీబీలతో విద్యార్థులే కూల్చివేస్తారన్నారు. విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటం ఆడవద్దన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Sambasivaiah, DE Saikrishna, AMC chairman Punugoti Viswanatham, Padmashali రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ రామదాసు గంగాధరం, పట్టణ అధ్యక్షుడు సత్యనారాయణ, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ రాజేశ్వరరావు, మాజీ పట్టణ అధ్యక్షుడు ఆనంద్, ఉపాధ్యక్షుడు శ్రీను, 5వ వార్డు ఇన్ఛార్జి బాబు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
5వ వార్డు విశ్వోదయ గవర్నమెంట్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ పరిధిలో అందరూ కూడా పెద్దవాళ్ళు కానీ అన్ని రకాల వాళ్ళు వచ్చి ఇక్కడ వాకింగ్ చేయడం, వ్యాయామాలు చేయడం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. అందుకని దీన్ని ప్రభుత్వ దృష్టిలో పెట్టి ఈరోజు ఇక్కడ ఓపెన్ జిమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కళాశాల పరిధిలో ఓపెన్ జిమ్ ఏర్పాటు చేసి దాని అంచనా విలువ 8.5 లక్ష ప్రభుత్వమే ఇచ్చి ఈ ప్రజల్ని ఆరోగ్యంగా ఉల్లాసంగా ఉండేదానికోసం ఇది ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అందరూ కూడా పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ అన్ని రకాల వాళ్ళు కూడా వినియోగించుకొని వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాన్ని హెల్తీగా ఉండే విధంగా శ్రద్ధ తీసుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం కూడా ప్రజలు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలనే కాన్సెప్ట్తోనే ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వాలు ఎక్కడ ఏమీ చేయలే, ఉన్నటువంటి ఆస్తుల్ని అమ్మేదానికి ప్రయత్నాలు చేశారు. 2009లో ఇదే కాలేజీ గ్రౌండ్ని ఎంతోమంది పిల్లలు చదువుకున్నారు. ఇక్కడ ఈ గ్రౌండ్ను కూడా అమ్మేదానికి వేలం పాటలు పెట్టారు. మరి పెట్టేవాళ్ళకన్నా తెలివి ఉండాలా, పాడిన వాళ్ళకన్నా ఉండాలి. ఏదో వచ్చేసిందని చెప్పి దోసుకునే దానికి కాకుండా వాళ్ళ బిడ్డలు కూడా ఇక్కడ చదువుకునే వాళ్ళు ఉంటారు. అరే ఇది కాలేజీ గ్రౌండ్ టౌన్లో ఉంది, ఇది మనం తీసుకోవచ్చా తీసుకోకూడదని ఒకసారి ఆలోచించాలి. వాళ్ళ కుటుంబ స్వార్థం కోసం దీన్ని వేలం పాటలు పాడుకొని ఈ గ్రౌండ్ కూడా లేకుండా చేయాలని చెప్పి చూశారు. అయితే దీన్ని 2009లోనే అడ్డుకట్ట వేసి ఆపేశాం. మళ్ళా 2 రోజుల క్రితం వచ్చి గడ్డపాలు పెట్టి నడి సెంటర్లో మళ్ళా దాన్ని మా ప్లాట్ ఉన్నాయని చెప్పని కూడా అడగడం జరిగింది. మొన్న కూడా అడ్డుకట్ట వేసి తీసేయడం జరిగింది. ఒకటే వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం, మీరు మధ్యలో కట్టాలనుకుంటే పిల్లలు అమ్మగా ఉండరు, మీరు బిల్డింగ్ కట్టా కానీ కూల్చేస్తారు. కాబట్టి దయచేసి ఎక్కడైనా మీకు ఇచ్చుంటే అలాట్ అయింటే మీరు రండి, పక్కన ఎక్కడైనా ఇస్తాం, ఈ గ్రౌండ్లోనే ఒక వారగా ఇస్తాం, కానీ మధ్యలో ఇచ్చేదానికి ఎవరు ఒప్పుకోరు. కలెక్టర్ దృష్టిలో కూడా ఉంది. కలెక్టర్ కూడా సమస్య లేదని కూడా నిన్నే చెప్పాడు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈసారి వచ్చిగాన నడి సెంటర్లో మీరు ఏదైనా చేయదలుచుకుంటే ఖచ్చితంగా జైలుకు పోతారని చెప్పండి. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు ఇది. ఎంతోమంది ఆడుకుంటారు. కాలేజీ ఉంది, కాలేజీ గ్రౌండ్ ఇది. అమ్మే హక్కు లేదు. గతంలో అంటే వాళ్ళు మరి కావాలని స్థానికులైతే ఆ పని చేయరు. వాళ్ళు బయట నుంచి వచ్చి ఇక్కడ ఆస్తులు అమ్మాలని చెప్పని కూడా ప్రయత్నాలు చేశారు. ఆ 2009లో అడ్డుకున్నాను కాబట్టి ఆగింది. కాబట్టి ఇది ఖచ్చితంగా పిల్లలకి చదువుకునేదానికి జూనియర్ కాలేజీ కానీ గ్రౌండ్ కానీ ఇది ఇట్లే ఉండాలా. ఏమన్నా పాడుకొని ఉంటే అది కూడా రండి మాట్లాడదాం, ఎక్కడైనా సైడ్ ఇస్తాం. కానీ మీరు మధ్యలో కట్టదలుచుకుంటే బిల్డింగ్ కూడా కూల్చేస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అందరూ కూడా చైతన్యవంతులు కావాలి. ఇది నా స్వార్థం అయితే కాదు. మీ పిల్లల కోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం. నడి బొడ్డులో ఉంది కాబట్టి, నడి టౌన్ లో ఉంది. అందరూ కూడా చైతన్యవంతులయ్యి మీరందరూ కూడా సహకరించాలా. ఎవరు కట్టదలుచుకున్నా కానీ అందరూ ఉప్పుమిడిగా వచ్చి దాన్ని కట్టడి చేయాలని చెప్పని కూడా తెలియజేస్తాం.
ఆకృతి విల్లాస్, ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో 5.5 ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో 87 luxury duplex 3 bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు: విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.